ఎంతో మంది ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే ప్రముఖ సంగీత విద్వాంసుల కచేరీలు Tirupati శ్రీ త్యాగరాజ మండపంలో ఏర్పాటు చేశామని, సంగీత ప్రియులు, కళాభిమానులు, ఆసక్తి గల ప్రజలకు ఈ కార్యక్రమాలను ఉచితంగా వీక్షించే అవకాశం కల్పించామని Shri Tyagaraja festival committee chairman Mohan Sundaram తెలియజేశారు. Tirupati లోని టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు కళామందిరం పక్కనున్న శ్రీ త్యాగరాజ స్వామి కళామండపంలో 80వ వార్షిక సంగీత మరియు నృత్యోత్సవాలు గురువారం సాయంత్రం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి విశిష్ట అతిథిగా ప్రముఖ మృదంగ విద్వాంసులు, పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత, సంగీత కళానిధి, సప్తగిరి సంగీత విద్వాన్మణి ఉమయాల్పురం డాక్టర్ కె శివరామన్ హాజరయ్యారు. అనంతరం సిక్కిల్ గురుచరణ్ గాత్ర కచేరీ ఆహుతులను ఆనంద డోలికల్లో ఓలలాడించింది. కాగా సిక్కిల్ గురుచరణ్ గాత్రానికి ఉమయాల్పురం డాక్టర్ కె శివరామన్ మృదంగంపై, కొమండూరు కృష్ణ వయోలిన్పై, డాక్టర్ ఎస్ కార్తీక్ ఘట్టంపై సహకారం అందించారు. వీరి బృందం ప్రదర్శించిన సంగీతం మొదటి రోజు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రారంభోత్సవానికి విచ్చేసిన అతిరథ మహారథులు సంగీత జరిలో తన్మయులయ్యారు. Shri Tyagaraja festival committee chairman Mohan Sundaram, secretary Kanchi Raghuram, treasurer Bhanumurthy, సభ్యులు సింగరాజు ప్రభాకర్, భీమా అశోక్లు భవన నిర్మాణానికి విరాళాలు ఇచ్చిన దాతల పేర్లను స్టేజ్ పై చదివి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే అన్ని విధాలుగా తిరుమల Tirupati దేవస్థానం తమకు అండగా నిలుస్తున్నదని తెలియజేశారు. ఈ ఉత్సవాలను వెన్నుండి నడిపిస్తున్న ట్రస్టీలు, Tirupati నగర ప్రముఖులు పాల్గొనగా ప్రధాన ఆకర్షణగా ప్రతిరోజు సంగీత కార్యక్రమాలలో శ్రీ వెంకటేశ్వర మ్యూజిక్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు, పలువురు సంగీత విద్వాంసులు, సంగీత ప్రియులు, నగర ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
80వ వార్షికోత్సవాలు, సంగీత ఉత్సవాలు ఇవాళ సాయంత్రం 3:45కి స్టార్ట్ అయింది. ముందుగా మ్యూజిక్ కాలేజ్ స్టూడెంట్స్ చే నాదస్వర కచేరీ ఉన్నింది. ఆ తర్వాత music college staff and students వారిచే పంచరత్న కీర్తనలు, త్యాగరాజ స్వామి పంచరత్న కీర్తనలు పాడారు గ్రూపుగా. ఆ తర్వాత ఇప్పుడు లాస్ట్ కచేరీ సిక్కిల్ గురుచరణ్ గారు, చాలా ఫేమస్ విద్వాంసులైన ఆయన గాత్ర కచేరీ. ఆయనకి మృదంగానికి మా సప్తగిరి సంగీత విద్వాన్మణి, అది కాకుండా సంగీత కళానిధి మరి ఉమయాళపురం డాక్టర్ శివరామన్ గారు, కె శివరామన్ గారు మృదంగం మీద సహకరిస్తున్నారు. వయలిన్ మీద కొమండూరి శ్రీ కృష్ణ గారు, డాక్టర్ కృష్ణ గారు వాయిస్తున్నారు.